Hello bro, మీ పేరు?
వెంకటనారాయణ.
వెంకటనారాయణ. బ్రో, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందని?
తెలుగుదేశం.
తెలుగుదేశం. ఎందుకు తెలుగుదేశం అనుకుంటున్నారు బ్రో?
ఒక విజన్ ఉన్న లీడర్ కావాలనుకుంటున్నాం మేమైతే.
జగన్ గారే ముప్పై సంవత్సరాల పాటు సీఎం అవబోతున్నారని ycp వాళ్ళు అంటున్నారు, దానికి ఏమంటారు మీరు?
ఈ ఎవరు అధికారం ప్రజెంట్ ఎవరినోడు కించపరచుకోలేడు కదా. మేము ఉన్నాం కదా అనేసి మేము అది జనాలకు మేము ఉన్నామని చెప్పుకోవాలి కాబట్టి మళ్ళీ మేమే గెలుస్తామంటే జనాలు అలా- అలా ఉంటేనే ఓటేస్తారు. మేము ఓడిపోతామని చెప్తే ఎవరు వేయరు కదా బ్రో ఓట్లు.
ఈసారి one seventy five to one seventy five అంటున్నారు ycp వాళ్ళు, ఇది సాధ్యమవుతుందా? One seventy five to one seventy five
సాధ్యమే కదా, పోటా పోటీ అయింది బ్రో. కాకపోతే వీళ్ళు వెళ్తారు వాళ్ళు వెళ్తారు చెప్పలేం, కానీ పోటా పోటీ అయితే ఉంటుంది కన్ఫామ్గా.
T D P Janasena పొత్తు గురించి ఏమంటారు బ్రో మీరు?
నాకైతే ఇష్టం లేదు.
ఇష్టం కలవడం ఎందుకని బ్రో?
ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడో ఎప్పుడైనా విడిపోవాలి, తర్వాత అటు సైడ్ నుండి మాటలు ఇటు సైడ్ నుండి మాటలు వస్తాయి. ఏదో ఇప్పటి నుండే ఓడిపోయినా గెలిచినా సరే తెలుగుదేశం సింగిల్గా ఉంటేనే బెటర్ నా ఫీలింగ్.
అంటే సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందా tdp కి ఈసారి ఏమన్నా? ఆయన జైలుకు పోయి వచ్చారు కదా అందుకని.
సానుభూతి ఏముండదు జగన్కే ఇంకో ఇంకొంచెం సానుభూతి ఉంది తప్ప chandrababu మీద ఏనాడు లేడు. రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి chandrababuకి ఏం సానుభూతి లేదు. సానుభూతులు ఉంటే మొన్ననే రెండు వేల పంతొమ్మిదిలోనే గెలిచేవాడు. మళ్ళా జై సీఎం కావాలా డెవలప్ అవ్వాలనుకున్నప్పుడు.
అంటే ప్రజలు ఈసారి సానుభూతి కాకుండా ఆయన విజన్ని చూసే ఓటేస్తారు అనుకోవచ్చా?
చదువుకున్న వాళ్ళు అయితే విజన్ చూసేస్తారు, వాళ్ళ పేరెంట్స్ మాత్రం మా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే chandrababu కావాలనుకుంటారు బ్రో ఎవడైనా.
అంటే ఆయన వస్తే పోలవరం కానీ IT కానీ ఇక్కడ ఆంధ్రాలో అమరావతి కానీ డెవలప్ అవుతున్నాయనే నమ్మకం ఉందా?
నాకైతే నమ్మకం ఉంది బ్రో. నేను రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై మూడు దాకా విజయవాడలోనే ఉంది. అంటే అంతకుముందు డెవలప్ చేసినవి అలాగే ఉన్నాయి. అంటే రెండు వేల పద్నాలుగు నుండి పదిహేను వరకు పద్దెనిమిది పంతొమ్మిది వరకు డెవలప్ అయినాయి ఏరియా చూశాను, అలాగే ఉంది. After two thousand nineteen nothing development development అనేదే లేదు. అవి ఉన్నాయి కాబట్టి ఆగిపోయాయి. జగన్ అన్న ఏం చేయలేదు. ఇంకా
ఓకే, ఫైనల్గా అయితే chandrababu వస్తారంటారా
chandrababu వస్తారని కాదు, పోటా పోటీగా ఉంటుంది. కాకపోతే నా ఉద్దేశం అయితే chandrababu గెలవాలి.
బ్రో?
హాయ్ అన్న.
బ్రో, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
ఆల్రెడీ ycp ఉంది కాబట్టి, ycp నుంచి ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూశారు కాబట్టి మళ్ళీ tdp వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనుకుంటున్నా.
chandrababu రావాలంటారు.
ఉమ్, ఆయనే వస్తారు అనుకుంటున్నాను. అందులో ఇక్కడ తెలంగాణలో కూడా మార్పు జరిగింది కదా, అక్కడ కూడా మార్పు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పక్క స్టేట్లో జరిగింది కాబట్టి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది.
అంటే జగన్ గారి డెవలప్మెంట్ ఏం జరగలేదంటారా ఆయన పరిపాలనలో ఫోర్ అండ్ హాఫ్ ఇయర్లో?
డెవలప్మెంట్ జరగలేదని కాదు, కాకపోతే కొంచెం ఆ, మార్పు కోరుకుంటున్నారు.
ప్రజలు మార్పు కోరు.
అందులో కొంచెం IT కూడా చాలా తక్కువ ఉంది ఏపీలో.
మరి chandrababu వస్తే IT సాధ్యం అవుతుందా ఆంధ్రాలో?
IT సాధ్యం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ ఆంధ్రలో క్యాపిటల్ క్యాపిటల్ ఇష్యూ ఉంది బాగా. అది ఓకే అయితే, అది ఒక క్యాపిటల్ డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా IT companies వస్తాయి.
ఓకే,
ఆ, chandrababu వస్తే ఖచ్చితంగా అమరావతి క్యాపిటల్ చేస్తారు కాబట్టి ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అక్కడ.
అలాగే ఆగిపోయిన పోలవరం కానీ chandrababu వస్తే ఫినిష్ చేసే అవకాశం ఉందా?
ఆ పోలవరం ఫినిష్ అనేది ఇక వాళ్ళకే తెలియదు, అది అది ఎవరికి, అది ఒక పెద్ద మిస్టరీ. అది
tdp janasena పొత్తు గురించి ఏమంటారు బ్రో? అది ప్లస్ మైనస్ వాళ్ళిద్దరు కలిసి రావడం, పోటీ చేయడం ఈసారి?
tdp janasena పోటీ చేస్తే అది tdp కే కొంచెం ప్లస్, ఎందుకంటే janasena కు సపరేట్ పోటీ చేస్తే గెలిచే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. janasena కూడా tdp తో కలిసి పోటీ చేయడమే ప్లస్ ఎంతవరకు. ఇక్కడ తెలంగాణలో కూడా janasena కు ఎక్కువ సీట్లు కూడా రాలేవు కదా మొన్న రీసెంట్గా, కాబట్టి janasena కు కూడా ప్లస్ దాంతో పోటీ చేయడం.
అంటే chandrababu నాయుడు గారికి ఈసారి సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందంట?
ఖచ్చితంగా పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ఈ మధ్యలో బాగా జైల్లో పోతున్నాడు కదా, దాని గురించి బాగా చాలామంది చూస్తుంటాం కదా న్యూస్లో. ఖచ్చితంగా సానుభూతి ఓట్లు మ్యాక్సిమం పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఇంకోటి బ్రో, అలాగే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు one seventy five out one seventy five అంటున్నారు ycp వాళ్ళు, అది సాధ్యం అవుతుందా? One seventy five out one seventy five?
లేదండి, ఖచ్చితంగా సాధ్యం కాదు. ఎందుకంటే ఏ పార్టీ కూడా అంత భారీ మెజార్టీ ఇయ్యరు, ఇవ్వరు ఇవ్వకూడదు కూడా. ఎప్పుడైనా ఖచ్చితంగా అసెంబ్లీలో బలమైన ప్రతిపక్షం ఉండాల్సిందే. అట్లా ఉన్నప్పుడు మాత్రమే సమర్థవంతంగా పాలన జరుగుతుంది.
ఇంకోటి చూసుకుంటే జగన్ గారే ముప్పై ఏళ్ళ పాటు సీఎం అవుతారు ఆంధ్రాకి అని ఒక టాక్ నడుస్తుంది. థర్టీ ఇయర్స్ వరకు ఆయనే ఉండే ఛాన్స్ ఉందా?
ఇంపాసిబుల్ అండి. ఎప్పుడు ఎక్కడ కూడా మన తెలుగు రాష్ట్రాలు ఎప్పుడే చూసినా కానీ టెన్ ఇయర్స్ వరకే మనకు ఏ ఏ పార్టీకైనా అధికారం ఉంది గతంలో చూసుకున్నా కానీ. మ్యాక్సిమం ఇక్కడ కూడా అదే రిపీట్ అయింది. కానీ థర్టీ ఇయర్స్ వరకు ఎవరు కూడా అంత అధికారం ఇవ్వరు, అది ఇంపాసిబుల్.
ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ వస్తుందో మీరు అనుకుంటున్నారు?
నేను tdp వస్తుంది అనుకుంటున్నాను, కాకపోతే ఏదో ycp వచ్చినా కానీ గట్టి ప్రతిపక్షంగా ఉంటుంది అనుకుంటున్నాను.
హాయ్ బ్రో, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
హాయ్ అన్న. నేనైతే chandrababu నాయుడు వస్తేనే బాగుంటుందని అనుకుంటున్నాను.
chandrababu నాయుడు ఎందుకు రావాలనుకుంటున్నారు బ్రో?
chandrababu ఎందుకు రావాలనుకుంటున్నానన్నా, ఇప్పుడు జగన్ ఉన్నాడు, వచ్చారు, ఏం చేశారన్న? మహా అంటే ఉన్న వాళ్ళకి ఇస్తున్నాడు. ఇప్పుడు లేని వాళ్ళ పరిస్థితి ఎట్టన్నా చెప్పండి? విద్యా దీవెన అని అవని ఇవని, తర్వాత ఉన్న ట్యాక్సెస్ పెంచేసి బస్ రేట్లు పెంచేసి అన్నీ చేశారు. ఇంకా కొంతమంది బస్ రేట్లు పెంచడం వల్ల ఎట్లా వెళ్ళాలో అర్థం కాదు. chandrababu నాయుడు వస్తే కొన్ని ఇప్పుడు కొన్ని బిల్డింగ్స్ కట్టారన్న. ఆ బిల్డింగ్స్ అనేది కట్టి మళ్ళీ అక్కడికక్కడ మళ్ళీ దాన్నే పెయింట్ అనేది మారుస్తున్నారు, అంతే తప్ప దాన్ని అప్డేట్ చేయట్లే. chandrababu నాయుడు చేసింది అది. ఉం? తర్వాత జగన్ వచ్చాడు, ఆ బిల్డింగ్స్ జస్ట్ మాడిఫై అంటే కలర్ మార్చారు, దాన్ని అట్లే ఇడిచిపెట్టారు అంతే, ఎక్స్ట్రాగా ఏం చేయట్లేదు.
మరి chandrababu నాయుడు వస్తే అమరావతి కానీ పోలవరం కానీ రోడ్లు కానీ ఇవన్నీ డెవలప్ అవుతాయా?
డెవలప్ అవుతాయని అనుకుంటున్నాను అన్న. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడే కదా వల్ల అయ్యాయి. ఇప్పుడు ఆ సగానికి ఆ ప- అమరావతి అనేది ఆగిపోయింది జగన్ వచ్చినప్పటి నుంచి.
మరి జగన్ గారు నాలుగున్నర సంవత్సరాలలో ఏం చేస్తారంటే ఆయన కానీ పథకాలు ఇచ్చాను, పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి ఇచ్చాము అంటున్నారు ప్రతి ఒక్కటి, దాని గురించి ఏమంటారు?
మంచిదే అన్న, కానీ అందరికీ యూజ్ కాదు కదన్న. కొంతమంది అది ఉన్న వాళ్ళకే వర్తిస్తున్నాయి అవి, లేని వాళ్ళు ఎట్లా మరి?
మరి జగన్ గారు రాబోయే ముప్పై సంవత్సరాలు నేనే సీఎం అంటున్నారు, ycp వాళ్ళు కానీ చెప్తున్నారు, దానికి ఏమంటారు?
చాలా మటుకైతే ఆహ్, జగన్ వస్తారని కొంతమంది, కానీ ఎక్కువ మోతాదులో అయితే జగము జగన్ అయితే రారనే చెప్తున్నారు. కాబట్టి chandrababu నాయుడు వస్తేనే ఏదైనా జరుగుతుందని నా ఒపీనియన్ అంతే, అభిప్రాయం.
అభిప్రాయం. సరే, chandrababu నాయుడు tdp janasena పొత్తు గురించి ఏమంటారు? మంచిదేనా వాళ్ళిద్దరు కలవడం?
సింగిల్‌గా వస్తేనే మేలన్న. ఎందుకంటే tdp ఆహ్, ఇప్పుడు ఎక్కడ ప్ర ఎట్లా అంటే వాళ్ళు చేంజ్ అవుతూనే ఉంటారు. ఇప్పుడు ఆహ్, వాళ్ళ పార్టీ బలంగా ఉందంటే అటువైపు వెళ్ళిపోతున్నారు. వీళ్ళ పార్టీ బలం ఉంది అటువైపు వెళ్ళిపోతున్నారు. ఒక స్థిరంగా నిలబడట్లేదు కదా! మరి.
సరే, ఈసారి chandrababu నాయుడు గారికి ఓటు ఎందుకు వేయాలి బ్రో ఇస్తారు మరి?
అందుకే సింగిల్‌గా ఉంటేనే బావుంటుంది.
జగన్కి ఎందుకు వేయకూడదు, chandrababuకి ఎందుకు ఓటు వేయాలి?
ఎందుకంటే ఇప్పుడు జగన్ వచ్చినప్పటి నుంచి ఏ ఉప ఉపాధి లేదు. అసలు ఎవ్వరికి ఎన్ని నో- ఒక్క నోటిఫికేషన్ అంటూ కూడా కొన్ని చోట్ల అసలు పడలేదు. మా గెస్‌లో ఏవి కూడా రాలేదు నోటిఫికేషన్స్ అంటూ. chandrababu నా- నాయుడు వస్తే ఏమన్నా అట్లా జాబ్స్ అని వేకెన్సీస్ కానీ రావచ్చని నా అభిప్రాయం.
అంటే సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందా chandrababu నాయుడుకి?
సానుభూతి అనేది ఏం లేదన్న. ఆయన కృషి చేస్తారు, ఖచ్చితంగా ఓట్లు పడతాయని నా అభిప్రాయము. అంతే.
ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది ఆంధ్రాలో?
ఆంధ్రలో అయితే జ chandrababu నాయుడు అన్న.
chandrababu నాయుడు.
హాయ్ బ్రో,
నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది బ్రో?
ఎవరు అనుకుంటున్నారు
chandrababu వస్తే బాగుంటుందని స్టూడెంట్స్ అయితే అనుకుంటున్నారు.
బ్రో?
chandrababu ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఏమో IT అదంతా అక్కడ మొత్తం ఇప్పుడు ఏం లేదు కదా డెవలప్మెంట్, వస్తే గిట్ట బాగుంటుందని అనుకుంటున్నారు.
రండి అన్న ఇటు అన్న.
అది కాక ఇక్కడ కాంగ్రెస్ కూడా వచ్చింది కదా, వాళ్ళకు అనుకూల పవనాలు వచ్చే అవకాశం ఉంది chandrababuకి.
అంటే ప్రజలు chandrababuకి ఎందుకు ఓటు వేయాలన్నా? అంటే ycp పాలనలో డెవలప్మెంట్ జరగలేదంటారా?
అటు వెళ్ళు బ్రో నువ్వు కెమెరా
జరిగింది కానీ అనుకున్నంత జరగలేదని మాకు తెలిసిన.
ఏ ప్లేస్లో ఉంది?
ఆ, ఇప్పుడు tdp janasena పొత్తు పెట్టుకొని రాబో ఇద్దరు కలిసి రాబోతున్నారు కదా, దాన్ని మీరు ఏకోభవిస్తున్నారా?
ఉం, పర్లేదు, తెలుసు కదా కంటెంట్ తెలుసు కదా. వాయిస్ వస్తుందా ఒకసారి చూడు.
ఓకే అంటారా? దాన్ని అగ్రీ చేస్తారు?
అది అది జగన్కే ప్లస్ అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే ఇక్కడ పల్లె కదా janasena కి, అక్కడ గిట్ట ఒకవేళ మైనస్ అవుతుందని అనుకుంటున్నాం.
అది కనెక్ట్ అయినట్టే చూపించింది. ఆఫ్ చేసి ఆన్ చేయి.
ఇక్కడ పర్లేదు కాబట్టి అక్కడ కూడా ఎఫెక్ట్ ఉంటుందని.
అంటే ఆంధ్రలో ప్రజలు జగన్కి వ్యతిరేకంగా ఉన్నారనుకోవచ్చు మనం ఈసారి.
అంటే ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ చూసారు కదా, పెద్దగా నాకు తెలిసినంతవరకు ఏం లేవు డెవలప్మెంట్. ఏదో ఉందంటే ఉంది కానీ అంత అనుకున్నంత లేదు కాబట్టి మార్చే అవకాశం ఉంది. ఇక్కడ కూడా కేసీఆర్ బాగానే చేసిండు, మరి మార్చలేదు. అక్కడ చేసే అవకాశం మారుస్తారని మేము అనుకుంటున్నాం, వ్యక్తిగత అభిప్రాయం.
అంటే చ- సరే, chandrababu కింద అధికారంలోకి వస్తే అమరావతి డెవలప్మెంట్ కానీ, పోలవరం ఆగిపోయిన పోలవరం కానీ, ఆంధ్రలో రోడ్లు కానీ ఇవన్నీ డెవలప్ చేస్తారా ఆయన?
నేషనల్ లీడర్ కాబట్టి అందరు నొప్పించి చేయగలుగుతాడు ఆయన, ఎందుకంటే ఆల్రెడీ పరిచయాలు ఉన్నాయి కదా, బీజేపీ కూడా ఉంది మద్దతు, కాబట్టి ఉండొచ్చు, ఛాన్సెస్ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి
ఇప్పుడు ఆ, chandrababu గారికి సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉంది, ఎందుకంటే జైలుకు పోయి బయటకు వచ్చారు కదా, ప్రజలు ఏమైనా సానుభూతితో ఓట్లేసి గెలిపించే అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే జగన్ కూడా అప్పుడు అట్లా జరిగింది కదా, ఇప్పుడు ఈసారి కూడా chandrababuకి ఉంటుంది. ఈ వయసు ఆ వయసులో చేయడం కూడా ఎఫెక్ట్ కదా వాళ్ళకు.
జగన్ చూసుకుంటే నూట డెబ్బై ఐదు one seventy five to one seventy five వస్తాయి సార్, కొట్టబోతున్నాం అంటున్నారు, అది సాధ్యమవుతుందా?
నిన్న మొన్ననే ఆళ్ళ రామచంద్రారెడ్డి కొంతమంది రాజీనామా చేశారు, ఎట్లయితే వాళ్ళ వాళ్ళ నుంచే పోతురు కదా, ఇంకా ఛాన్సెస్ ఉండకపోవచ్చు ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు. మరో ముప్పై ఏళ్ళు నేనే సీఎం అంటున్నారు ఆయన, ycp వాళ్ళు ఆ, జగనే సీఎం అంటున్నారు ముప్పై సంవత్సరాల వరకు.
ఎవరు
ఆ, ఏ ఛాన్స్ ఉందా ముప్పై ఏళ్ళ వరకు ఆయనే?
లేదు బ్రో, ఇప్పుడు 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 అరకొర నోటిఫికేషన్లు వేసారు. నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అక్కడ. ఇప్పుడే గ్రూప్ టూ ఏదో వచ్చింది notification, group one group two కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఏం లేదంటారు. అది కూడా పె- పెద్ద నోటిఫికేషన్ లేవని మా ఫ్రెండ్స్ కూడా అంటారు. కాబట్టి chandrababuకి ఇస్తారు ఛాన్స్, ఇంకెందుకంటే ఆయన వయసు కూడా మీద పడుతుంది కాబట్టి చేస్తారు.
సో ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ వస్తే మంచిదని మీరు అనుకుంటున్నారు ఆంధ్రలో?
ఎక్కడ ఆంధ్రాలోనా?
ఆంధ్రలో.
ఆంధ్రాలో chandrababu వస్తే బెటర్.
హలో అన్న.
హాయ్.
నా నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందన్న?
tdp వస్తే బావుంటుంది.
ఎందుకు tdp రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఆల్రెడీ జగన్ పాలన చూశారు గదా వాళ్ళు.
ఓకే.
సో, దాన్ని బట్టి నేను జెప్తున్నాననమాట. tdp వస్తే కొంచెం డిఫరెంట్‌గా ఉంటది గదా అని ఆ ఉద్దేశంతోటి tdp రావాలని జెప్తున్నా నేను అంతే.
అంటే ycp పాలన అంతగా డెవలప్మెంట్ జరగలేదంటారా వాళ్ళ పాలనలో?
అవును. పాలన నాకైతే ఆహ్, జరగలేదని అనిపిస్తుంది. సో, tdp వస్తే దానికంటే బెటర్‌గా ఉంటదని నా ఒపీనియన్.
అంటే వాళ్ళు one seventy five to one seventy five sir కొట్టబోతున్నామని అంత డ్యామ్ షూర్గా చెప్తున్నారు కదా, ఎలా చెప్తున్నారు అది వాళ్ళు?
వాళ్ళు ఎలా జెప్పినా, ఎంత జెప్పినా tdp రావడం పక్కా.
మరి జగన్ గారు ముప్పై సంవత్సరాల పాటు ఇంకా జగన్ గారే సీఎం అంటున్నారు ఆంధ్రాకి, ఏమంటారు దాన్ని?
హ్మ్. వాళ్ళు ఎంతైనా అంటారబ్బా! ఇప్పుడు చూసింది మనం గదా! సో, మనకు తెలిసి ఉంటది. అంతే.
ప్రజెంట్ ఏపీ చూసుకుంటే అప్పుల్లో ఎక్కువ ఉంది. ఇప్పుడు chandrababu నాయుడు గారు వచ్చినా కానీ పోలవరం అయితే ఏదైతే ఉందో ఆగిపోయింది. అలాగే ఆంధ్ర ఇది అమరావతి డెవలప్మెంట్ కానీ రోడ్లు కానీ ఇవన్నీ డెవలప్ అవుతాయని వస్తే
పక్కా వంద శాతం అవుతాయి.
అంటే ప్రజలు ఏం చూసి chandrababuకి ఓటేయాలంటే ఏం చెప్తారు?
ఏం చ ఏం జూసి అని ఏం లేదు. ఆయనకున్న సీనియారిటీ, ఆయనకున్న ఎక్స్‌పీరియన్స్‌ని బేస్ చేసుకొని నేను చెప్తున్నాను. అది.
IT మరీ తిరిగి వస్తుందా? ఆయన అమరావతిని IT సెక్టర్గా మార్చే అవకాశం ఉందంటారా chandrababu వస్తే?
షూర్. పక్కాగా, పక్కాగా తింపుకొస్తారు.
pawan kalyan chandrababu గురించి పొత్తు పెట్టుకున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
దాని గురించయితే నేనేం డిస్కస్ చేయదలుచుకోలేను. ఎందుకంటే pawan kalyan మన tdpకి మద్దతు ఇస్తారనేదైతే నేను చెప్పగలుగుతాను వంద శాతం.
దానివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అన్నా?
దానివల్ల నష్టం అనేది నేను చెప్పలేను. కానీ వంద శాతం లాభం అయితే ఉంటుంది. ఎందుకంటే tdpకి మద్దతిస్తే వంద శాతం tdp కూడా మెజారిటీ తోటి వచ్చే అవకాశం ఉంటది.
ఇన్ కేస్ వాళ్ళ ఇద్దరు గిన కలిసి పోటీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకిన విజయం సాధిస్తే పొత్తు సీఎం క్యాండిడేట్ chandrababu అయితే బాగుంటుందా, pawan kalyan అయితే బాగుంటుందా?
chandrababu అయితేనే బావుంటది. ఎందుకంటే ఆయన ఎక్స్‌పీరియన్స్ పర్సన్ కాబట్టి. ఆయనకు తెలుసు రాజకీయం అంటే ఏంటిది? ఎలా చేస్తే బెస్ట్‌గా ఉంటదనేసి అది.
ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది ఆంధ్రాలో?
tdp.